ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Donald Trump రిపబ్లికన్ పార్టీ తరపున ఘన విజయం సాధించారు. రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా జనవరి 2025లో ప్రభుత్వ పగ్గాలను ట్రంప్ చేపట్టనున్నారు. అయితే Donald Trump గెలుపుతో చాలా మంది అమెరికన్లు షాకుకు గురయ్యారు. ఆయన విజయాన్ని వారు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. చాలా మంది తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. అయితే ట్రంప్ గెలుపుతో దుఃఖంలో మునిగిపోయిన అమెరికన్లకు Italy లోని ఓ గ్రామం బంపర్ ఆఫర్ ప్రకటించింది. ట్రంప్ గెలుపుతో బాధపడుతున్న అమెరికన్లకు కేవలం $1కే ఇల్లు విక్రయిస్తామని Italy ద్వీపం సర్డినియాలోని ఒల్లోలై అనే గ్రామం ప్రకటించింది. గ్రామంలో భారీగా తగ్గిపోయిన జనాభాను పునరుద్ధరించేందుకు గాను బయటి వ్యక్తులు గ్రామంలో నివసించేలా ప్రోత్సహించాలని ఆ గ్రామం నిర్ణయించింది. ఈ దిశగా చాలా కాలంగా వివిధ మార్గాల్లో ప్రయత్నాలు చేస్తోంది. శిథిలావస్థకు చేరిన ఇళ్లను కేవలం $1 కంటే తక్కువ రేటుకు కూడా విక్రయిస్తోంది. నవంబర్ 5న జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఫలితం వెలువడిన తర్వాత అమెరికన్లకు ఇళ్లు అమ్మేందుకు ఆ గ్రామం ఒక వెబ్సైట్ను కూడా ప్రారంభించిందని CNN కథనం పేర్కొంది. ఖాళీగా ఉన్న ఇళ్లు త్వరగా అమ్ముడుపోవాలి అన్న ఉద్దేశంతో మరింత చౌకగా గృహాలను అందుబాటులో ఉంచిందని తెలిపింది. ప్రపంచ రాజకీయాలతో అలసిపోయారా? కొత్త అవకాశాల్ని వెతుకుతూ మరింత సమతుల్యమైన జీవనశైలిని స్వీకరించాలని భావిస్తున్నారా? అద్భుతమైన సర్డినియా స్వర్గంలో మీ జీవితాన్ని ప్రారంభించడానికి ఇదే సరైన సమయం అంటూ వెబ్సైట్ పేర్కొంది.